Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన కమ్మనైన బెండకాయ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ బెండకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలండి: నాలుగు బెండకాయలు, రెండు టమోటాలు, ఒక చిన్న ఉల్లిగడ్డ, కారానికి సరిపడినంత పచ్చిమిర్చి. ఇక ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు వాటర్ తీసుకోండి. మేము పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు ఈ వాటర్ కొలత ఏమి యాడ్ చేసుకోమండి, డైరెక్ట్గా అందాజుగా యాడ్ చేసుకుంటామన్నమాట. ఇక్కడ వీడియో కోసం అనేసి నేను కొలత చూపిస్తున్నాను. ఇక ఇప్పుడు ఈ నీళ్ళు అనేది కొద్దిసేపు మరగనివ్వండి. నీళ్ళు ఇలా కొద్దిగా మరిగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే నాలుగు బెండకాయ ముక్కలు, రెండు టమోటా ముక్కలు, ఇవన్నీ ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఈ నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయే వరకు వీటిని ఉడకనివ్వండి. మరీ ఎక్కువగా టైం ఏం తీసుకోదండి, ఒక పది నిమిషాలలోనే ఇవి పూర్తిగా ఉడికిపోతాయి. చూసారు కదండి, నీళ్ళన్నీ ఇలా ఈ విధంగా ఇంకిపోయి ముక్కలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ మీద చింతపండును యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి వీటిని చల్లారనివ్వండి. ఇవన్నీ చల్లారే లోపల చింతపండు కూడా కొంచెం మెత్తబడి ఉంటుందండి. చూసారు కదా, ఇవి చల్లారిన తర్వాత రోట్లోకి వేసుకోవాలి. ముందుగా టమోటాలను అయితే యాడ్ చేసుకోకండి, ఫస్ట్ పచ్చిమిర్చి, బెండకాయలు యాడ్ చేసుకొని అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని కచాపచగా దంచుకోండి. ఈ పచ్చడి మరీ ఎక్కువ మెత్తగా దంచుకోవద్దండి, కొంచెం పలుకులు పలుకులు ఉంటేనే బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా కొంచెం మెరిగిన తర్వాత ఇక టమోటాలు కూడా యాడ్ చేసుకొని కొంచెం కచ్చాపచ్చగా దంచుకోండి. టమోటాలు ఇలా చివర్లో ఎందుకు యాడ్ చేసుకోవాలంటేనండి, టమోటాలు అనేటివి పచ్చిమిర్చి బెండకాయల కంటే పూర్తిగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయన్నమాట. సో ఎక్కువ దంచాల్సిన అవసరం ఉండదు వీటిని, అందుకని చివర్లో యాడ్ చేసుకుంటే త్వరగా మెరిగిపోతాయి. అదే కాకుండా టమోటాలు ముందుగానే యాడ్ చేసి దంచుకున్నాం అనుకోండి, ఆ పచ్చిమిర్చి తొక్కు మనం రోట్లో దంచేటప్పుడు కళ్ళల్లో పడే అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకనే టమోటాలని చివర్లో యాడ్ చేసుకొని దంచుకోవాలి. చూసారు కదండి, చట్నీ ఈ విధంగా మెరిగిన తర్వాత చిన్న ఉల్లిగడ్డని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి కొంచెం కచ్చాపచ్చగా దంచుకోండి. ఉల్లిగడ్డలు మరీ మెత్తగా దంచుకోకండి, మెరిగి మెరగనట్టు దంచుకోవాలి. ఇక అంతేనండి, పచ్చడి ఈ విధంగా దంచుకొని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకున్నామనుకోండి, రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, మరి అంత టేస్టీగా ఉంటుందన్నమాట ఈ బెండకాయ రోటి పచ్చడి. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.